వైసీపీ హయాంలో రవాణా, ఆర్టీసీ విభాగాల్లో జరిగిన అవినీతి అక్రమాలను వెలికితీస్తామని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి చెప్పారు. రెండు విభాగాల్లో ప్రక్షాళనపై విజయవాడలో ఉన్నతాధికారులతో సమీక్షించారు. రవాణా శాఖలో నిర్లక్ష్యాన్ని ఉపేక్షించే ప్రసక్తే లేదని హెచ్చరించారు. కొందరు అధికారులు చేతివాటం ప్రదర్శిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాకినాడ పోర్టుకు అక్రమంగా చౌక బియ్యం తరలి వెళ్తుంటే ఆ వాహనాలను ఎందుకు పట్టుకోలేదని ఆర్టీఏ అధికారులను నిలదీశారు. అక్రమ ఇసుక, ఖనిజాలు తరలించే వాహనాలపై కేసులు నమోదు చేయకపోవడంపై మండిపడ్డారు. ఓవర్లోడ్, ఫిట్నెస్ లేకుండా తిరుగుతున్న వాహనాలను జప్తు చేయాలన్నారు. అమరావతి బస్సులకు పూర్వ వైభవం తీసుకొస్తామని, త్వరలోనే ఎలక్ట్రిక్ బస్సులు ప్రవేశపెడతామని మంత్రి చెప్పారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై కసరత్తు సాగుతోందని, కొలిక్కి వచ్చాక నిర్ణయం ప్రకటిస్తామని వెల్లడించారు.
రేపు మహిళలకు ఉచిత సర్వీస్ ఇచ్చే రోజుకి కొత్త బస్సులు కొనుగోలు, ఈ స్టాఫ్కు సంబంధించి రిక్రూట్మెంట్ గురించి అక్కడ చర్చ జరిగింది. రేపు మేము ఇచ్చే ఆ స్కీమ్లో కూడా ఎక్కడ ఒక సున్నా పర్సెంట్ తప్పిదం కూడా ఉండకూడదు. మనం ఇక్కడ ప్రవేశపెట్టే రోజుకు, ఆ కార్యక్రమం చేపట్టే రోజుకి నాణ్యమైన సేవలు అందించాల ప్రయాణికులకు కాబట్టి దాని విధంగా ఇక్కడ చర్చలు జరగడం జరిగింది. మేము అతి త్వరలోనే ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర మహిళలకు ఇచ్చేదానికి సంసిద్ధమైనాం. రాబోయే కాలంలో ఎన్ని బస్సులు అవసరం ఉంటే విడతల వారీగా బస్సులు కొనేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. పన్నెండవ తేదీ ముఖ్యమంత్రి వర్యులు ట్రాన్స్పోర్ట్ పైన అలాగే ఏపీఎస్ఆర్టీసీ పైన రివ్యూ చేస్తున్నారు. ఆ రోజు ఏ విధమైన సలహాలు ఏమైనా ఉంటే మా డిపార్ట్మెంట్ పరంగా అలాగే అధికారులు అందరితో సమీక్షించి అక్కడ చెప్పడం జరిగేదానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం.